Hello friends, so ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు ముఖ్యంగా DSC, group 2, group 1 ఇలాంటి పరీక్షల ద్వారా జీవితంలో సెటిల్ అవ్వాలి అనుకున్న అభ్యర్థులు ఈ ఎన్నికల ప్రక్రియ వల్ల కొంత ఇబ్బంది పడుతున్నట్టుగా కనిపిస్తుంది. సరే, అది ఒక విషయం అంతే. ఓకే, ఇక ఆ తర్వాత రెండవ విషయం ఏంటి అంటే గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి కొన్ని అప్డేట్స్ మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఈ వీడియో చేయటం జరిగింది. ఆ అప్డేట్స్ నేపథ్యంలో మీరు ఎక్కడ డీవియేట్ అవుతారు అనే ఉద్దేశంతో మరలా ఈ వీడియోని కఠినంగా చెప్తున్నాను. సరే, గ్రూప్ 2కి సంబంధించి ఫస్ట్ అప్డేట్ ఏంటి అంటే appsc మెంబర్ గారు త్వరలో గ్రూప్ 2 రిజల్ట్స్ ఇస్తామని చెప్పారు. అయితే అదే సందర్భంలో వినవచ్చిన మాట ఏమిటి అంటే 25-30 మార్కులు స్కోరు వచ్చిన వాళ్ళది గుడ్ స్కోర్గా వర్ణించబడింది. సో 30 మార్కులు అనుకుందాం, it's good score అని విన్నాం. అంటే ఇంకా ఇంకా తగ్గి డెఫినెట్గా 25 పైన ఉన్న వాళ్ళందరూ ఆశాజనకంగా ఉన్నట్లే లెక్క. 1:100 నేపథ్యంలో 25 పైన ఉన్నవాళ్ళు ఇంక 20 కూడా కొంతమంది 5 10 అని కూడా చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే మనకి ఆ సదరు మెంబర్ గారు చేసినటువంటి ట్వీట్ ద్వారా అర్థమైంది, ట్వీట్ కాదు చార్ట్ ద్వారా అర్థమైంది, 30 or 25 is good score అని. ఇంకా తగ్గిందేమో చూద్దాం. ఓకే, సో అంటే ఇప్పటివరకు 35, 40 అలా మార్క్స్ వస్తున్న వాళ్ళు చదవాలా వద్దా అని కంగారు పడుతున్న వాళ్ళందరూ మరి ఈ మాటను ఆధారం చేసుకుని మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయొచ్చేమో. మొన్న వరకు 30, 35, 40 ఎబో ఉన్న వాళ్ళందరినీ ప్రిపేర్ అవుతూ వచ్చారు ఒక కాన్ఫిడెన్స్తో. అసలు ఎగ్జామ్ రాసినప్పుడైతే ఏమిటి దీని సిచ్యువేషన్ అనేది చాలామందికి అర్థం కాలేదు. తర్వాత 40 ఎబో వచ్చిన వాళ్ళు ప్రారంభించారు. ఇప్పుడు అందుతున్న గుడ్ స్కోర్ కామెంట్ ఆధారంగా ఆలోచిస్తే 25 కూడా ఉండొచ్చు, ఇంకా దిగిందేమో మనకు తెలియదు. ఓకే, కాబట్టి కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవడానికి ఆ 25 ఎబో ఉన్న వాళ్ళందరూ ప్లాన్ చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. నా లాస్ట్ వీడియోలో కూడా ఆ సర్జ్ అనేది 25, 30 దగ్గర ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంటుంది అని అన్నాను. అది యాదృచ్ఛికంగా అన్నదే కానీ ఇన్ఫర్మేషన్ ఉండేది అన్నది కాదు, ఆ రోజు కూడా మీకు చెప్పాను. సో ఇప్పుడు అదే మాట మీద మళ్ళీ ఆలోచించుకోండి. కాబట్టి 25 ఎబో అయితే కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, ఇంకా తగ్గుతుందేమో నాకు తెలియదు. ఓకే, సో ఇక్కడ ఇంకొక ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ TET రిజల్ట్స్ని ఆపేయమని, DSC పరీక్షని పెట్టవద్దని చెప్పింది. TET పరీక్షా ఫలితాలను ఆపేయమని, పరీక్ష ఫలితాలను ఆపేయమని. ఆ పాయింట్ ఎందుకు ఉదాహరిస్తున్నానంటే సదరు మెంబర్ గారు చెప్పిన తరువాత ఈ జడ్జిమెంట్ బయటకు వచ్చింది. అందువలన గ్రూప్ 2 పరీక్షా ఫలితాలు ఏమైనా వాయిదా పడతాయా? షెడ్యూల్ ముగియటం అంటే ఏంటో తెలుసా? ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు అని. షెడ్యూల్ అప్పటి వరకు ఉంటుంది. సో అంటే ఫలితాల ప్రకటన వరకు కూడా ఉంటుంది. అలాంటి నేపథ్యంలో మరి మనకి ఒకవేళ, మళ్ళీ అండర్లైన్ చేసుకోండి, నాకేం తెలియదు, బట్ క్లారిటీగా ఇంటర్ప్రిటేషన్ మాత్రం ఇస్తున్నాను. TET మాదిరి సంకేతాలే వస్తే, TET రిజల్ట్స్లో వచ్చిన సంకేతాలే వస్తే, అక్కడి నుంచి మీకు ఒక నెల 2 నెలల్లో టైం ఇచ్చినా కానీ జూలై ఆగస్ట్ నెలల వరకు అవకాశం ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ నా ఇంటర్ప్రిటేషన్. లేదు, appsc అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి, ఇది జిల్లా స్థాయి పరీక్షల నిర్వహణ కాదు కాబట్టి, ఒకవేళ అర్థమవుతుందా, రేపు రిజల్ట్ ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా, లేదా వారంలో ఇస్తారా తెలియదు. అలా ఇస్తే మాత్రం జూన్ నెలాఖరికి మీరు ప్రిపేర్ అవ్వాలి. సో షెడ్యూల్ తర్వాత అయితే ఒక 45 డేస్, అంటే షెడ్యూల్ తర్వాత రిజల్ట్స్ ఇచ్చేట్లయితే అక్కడి నుంచి 45 డేస్ are 2 months ఉండొచ్చు. ఒకవేళ ఇప్పుడే రిజల్ట్స్ ఇచ్చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు ఆశించినట్టుగా జూన్ లాస్ట్ వీక్లో పరీక్ష ఉంటుంది. ఈ రెండు ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకవేళ షెడ్యూల్ తర్వాత 2 నెలలకు జరిగినా, లేదు ఇప్పుడు ముందుగా అందించిన సమాచారం ప్రకారం జూన్ నెలాఖరులో జరిగినా, చదవాల్సిన అభ్యర్థి ఒక్కళ్ళే. ఎవరా ఒక్కళ్ళు? మీరే. అంటే చదవటం అనేది మీ బాధ్యత. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ చేయండి అని అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చాను. ఇది కూడా అంతే. ఓకే, సో గ్రూప్ 2కి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు జరిగినా చదవాల్సింది మీరే కాబట్టి, జూన్ నెలాఖరికి ఆగస్టు నెలాఖరికి పెద్ద తేడా లేదు కాబట్టి, ఈ 25 మార్కులకి పైన ఉండేవాళ్ళు మెయిన్స్ ప్రిపరేషన్ ఇప్పుడైనా స్టార్ట్ చేయండి, ఇప్పుడైనా స్టార్ట్ చేయండి. మరలా చెప్తున్నాను, ఇప్పటివరకు చాలా దాన్ని ఏమంటారు, కాస్త 40 మార్కులు వచ్చిన వాళ్ళే మొగ్గు చూపారు. ఇక ఇప్పుడు మీ బాధ్యత పెరిగింది. ఎందుకంటే 30 గుడ్ స్కోర్ అయితే డెఫినెట్గా 25 వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని అనిపిస్తుంది నాకు. ఇంకా తగ్గొచ్చా, మళ్ళీ నాదిగో 10 5 అని కామెంట్లు పెట్టకండి. అసలు నెగిటివ్ అయినా నాకు పోయేది ఏముంటుంది, వచ్చింది వచ్చినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పడం నా బాధ్యత, అంతేకాని అది ఎక్కువ తక్కువ ఇమ్మెటీరియల్ టు మీ, రైట్? కాబట్టి ఈ లైన్లో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా ఇంకా లేట్ చేస్తే మాత్రం అంతిమంగా మొన్న పరీక్ష 2 టెస్టులు చూశారు కదా, బహుశా ఈ మనకు వచ్చిన స్కోర్ల దృష్ట్యా మన వాళ్ళ ప్రతిభా పాఠవాలు అంచనా వేసుకుని నెక్స్ట్ టైం ఏమైనా ఈజీ ఇస్తారేమో తెలియదు. బట్ నేనేమంటానంటే అసలు పేపర్ ఇలా ఉంటుంది అని ఆలోచించకుండా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఒత్తిడి లేకుండా పరీక్షల్లో ఎక్కువ మార్కులు రాణిస్తారని అనేక వీడియోలో చెప్పాను. అదే ఇప్పుడు కూడా పునరావృతం చేస్తున్నాను.
సో మీలో ఎవరికైనా గ్రూప్ 2 మీద మెంటార్షిప్ ప్రోగ్రామ్ అయితే లక్ష్యాన్లోకి చూసుకోండి. అలాగే బుక్స్ ఇవన్నీ కూడా నేను, మీరు ప్లేలిస్ట్లోకి వెళ్తే ఒక ఫోల్డర్ ఉంటుంది appsc group 2 అని, దానిలో బుక్స్ కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఇక గ్రూప్ 1, ఈ గ్రూప్ 1 స్క్రీనింగ్ ఎగ్జాము ఆంధ్రప్రదేశ్ సంబంధించినంతవరకు రిజల్ట్ రాగానే ఒక 3 మంత్స్ కాల వ్యవధిలో, ఇంకా తక్కువ కాల వ్యవధిలో కూడా ప్లాన్ చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రస్తుత ప్రభుత్వాలు కొనసాగుతూ ఉంటే, మారితే అది వేరే విషయం, మళ్ళా కొత్త ఆలోచన ధోరణి, కొత్త వ్యవహార శైలి వస్తుంటాయి. అది ఒకటి ఆలోచించుకోవాల్సి. ఇక TET, DSC, DYEO exam గురించి ఆల్రెడీ డేట్ కూడా వచ్చి ఉంది కదా అది. సో ఎగ్జామ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కండక్ట్ చేస్తారు. ఇక TET DSC schedule మొత్తం అయినా కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ దసరా సెలవులకు పోతాయేమో అని అనుకుంటున్నాను. దానికి తోడు ప్రభుత్వాలు ఎవరు అనే దాని మీద కూడా దాని షెడ్యూల్ ఆధారపడి ఉంటుంది. ఎన్ని ఉద్యోగాలు అనేది కూడా దాని మీద షెడ్యూల్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే మిత్రులారా, ఇక్కడ మీకు వచ్చే అతిపెద్ద ప్రతిబంధకం, మీరు గ్రూప్ 1 రాస్తున్నా, 2 రాస్తున్నా, TET రాస్తున్నా, DY రాస్తున్నా, ఇతర లెక్చరర్స్ రాస్తున్నా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం భారీగా జరుగుతుంది. ముఖ్యంగా పల్లెల్లో ఉండే అభ్యర్థులు మీ మీద చాలా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టాలాడో మీ ఫ్రెండో అందరూ వచ్చి రారా ప్రచారానికి పోదామంటారు. లేకపోతే నాయకుడు కోపం వస్తుంది, రేపు నీకు ఎక్కడ సపోర్ట్ ఎవరు, పోలీస్ కేసులైనా ఇతరత్రా అని చెప్తారు. దానితోడు పక్క నుంచి వినపడే శబ్దాలు లేదా మాటలు, కామెంట్స్, అబ్బా మొన్న ఆ నాయకుడు వచ్చాడు, ఆ సభ ఎలా జరిగిందనుకున్నాం, వెళ్ళాం, బస్సులు వేశారు, సారా ప్యాకెట్లు ఇచ్చారు, బిర్యానీ పొట్లం దంచారు, ఓకే 1000 రూపీస్ ఇచ్చారు, ఇలాంటి డైలాగులు కూడా వస్తుంటాయి. అవన్నీ ఇన్ని టెంప్ట్ అవుతారు. మీరు రియల్గా సీరియస్ క్యాండిడేట్ అయితే, ముఖ్యంగా టీచర్ అభ్యర్థులకి సెలవులు బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఓకే, ఇలాంటి వాళ్ళు దీన్ని ఒక ఆపర్చునిటీగా ఫీల్ అయ్యి ఈ సెలవుల కాలాన్ని ఆ రాజకీయ నాయకులతో తిరగకుండా, రాజకీయ ప్రచారాలతో మమేకం అవ్వకుండా, రైట్, మీరు జాగ్రత్తగా చదవాలి. సిలబస్ అంత హెవీగా ఉంది. హెవీతో పాటు మొన్నటి అనుభవాల దృష్ట్యా చాలా విస్తృతంగా చదవాలి. అటు గణాంకాలు నేర్చుకోవాల్సిందే, ఇటు బేసిక్స్ నేర్చుకోవాల్సిందే. సంపూర్ణత్వం అనేది లేకపోతే మీరు పరీక్షల్లో నిలబడలేరు అని స్క్రీనింగ్ ఎగ్జామ్ మీకు వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో మరింత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీకు మెయిన్స్లో గ్రూప్ 2లో ఉన్నటువంటి సబ్జెక్టులు ఎక్సెప్ట్ ఏపీ హిస్టరీ మిగతా అవన్నీ డైనమిక్ సబ్జెక్ట్స్. ఆ డైనమిక్ సబ్జెక్ట్స్ మీద నేను వీడియో చేస్తాను. మీరు కొంచెం ప్లాన్డ్గా వర్కౌట్ చేస్తే తప్ప సక్సెస్ కాలేని పరిస్థితి. చివరికి మళ్ళా ఇంతకాలం వేచి ఉంచినాక అరే నాకు ఉద్యోగం రాలేదు అని బాధపడే పరిస్థితి రాకుండా ఉండాలి అంటే, భవిష్యత్తు మీద భరోసా ఉండాలంటే వీలైనంత శ్రద్ధగా ప్రతి క్షణాన్ని వృధా చేసుకోకుండా, రాజకీయ ప్రలోభాలకు గురికాకుండా, సంక్రాంతి అప్పుడేమో కోళ్ల పందాలని చెప్పాను అంతే కదా, ఇప్పుడు రాజకీయ ప్రలోభాలకు గురి కాకుండా, రైట్, ఇప్పుడు ఇదే సీజన్ అది. అలాగే క్రికెట్ మ్యాచ్ల ప్రభావానికి గురి కాకుండా స్థితప్రజ్ఞతతో ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళ కోసం విజయం వేచి చూస్తుంది. ఎండ్ రిజల్ట్లో వాళ్ళే ఉంటారు. వాళ్ళల్లో మీరు ఒకళ్ళు అవ్వాలనుకుంటే ఈ లక్షణాలను పుణికిపుచ్చుకోండి. ఈ అప్డేట్స్ను ఆధారం చేసుకుని వచ్చే ప్రమాదాలను పసిగట్టి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. అది TET అయినా, DSC అయినా, గ్రూప్ 1 అయినా, గ్రూప్ 2 అయితే. గ్రూప్ 1 వాళ్ళకి ఇంకా బాధ్యత ఎక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళు విస్తృతంగా వివరణలు ఇవ్వాలి, రైటింగ్ ప్రాక్టీస్ ఉండాలి, క్వశ్చన్ ప్యాటర్న్కి అనుకూలంగా చదవాల్సి ఉంటుంది. చాలామంది అంటారు ఆ రిజల్ట్ ఏదో వచ్చేస్తే చదవాలా వద్దా అనేది నిర్ణయించుకుంటూ ఉంటారు. రిజల్ట్ మీ చేతిలో లేదు, కానీ చదవటం అనేది మీ చేతిలో ఉంటుంది. ఆ దృష్టిలో పెట్టుకోండి, కష్టపడండి, ఏ ఒక్క క్షణాన్ని వృధా చేయకండి. ప్రస్తుతం ఉన్న గవర్నమెంటే కొనసాగితే మాత్రం చాలా ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన 2-3 నెలలు అయిపోతాయి. ఆ దృష్టిలో పెట్టుకోండి. Okay, right, all the best, thank you.